ఇది ఊహించండి, సూర్యుడు మెల్లగా అరావళి కొండల వెనుకకు జారిపోతున్నాడు, ఏదో నుంచి పారుతున్నట్టు. ఆకాశం దాహం నుంచి ఇంక్ బ్లాక్ చీకటికి మారుతోంది. ఒక్కసారిగా గాలి చీకటి వేలాడుతుంది. చర్మాన్ని పట్టుకునే చల్లని వేళ్లు. పక్షుల గానం లేదు, ఆకుల ముర్రురలు లేవు, కేవలం నిశ్శబ్దం. భారతదేశంలో ఒకే భారీ రహస్యాల భూమి, ఒకే ఒక ప్రదేశం ఉంది. సూర్యుడు మునిగిన తర్వాత ప్రభుత్వమే లోపలికి రావద్దు అని హెచ్చరిస్తుంది. మినహాయింపులు లేవు, ప్రశ్నలు లేవు. సూర్యాస్తమయం తర్వాత ప్రవేశం నిషేధం. ఇది కొంత ఆలయం కాదు, ధూపాల్లో మునిగనది కాదు, రాజుల సమాధి కాదు కాదు. ఒకప్పుడు ఇది గుండెతోత, నవ్వులు, వ్యాపారం, కలలతో నిండిన నగరం. ఇప్పుడు మాటలేని రాళ్ల గోడలు తిరిగి చూస్తున్నాయి. వీధులు శాశ్వత నిద్రలో, మరియు మనుషులు ఎప్పటికీ మేలుకోలేదు. అది పేరు గాలిలో ఫిస్లా వినిపిస్తుంది, భాంగఢ్ కోట. పదిహేడవ శతాబ్దానికి వెనక్కి వెళ్ళండి. రాజస్థాన్ గుండెల్లో ఎడారులు భాగ్యాలను కలిపే చోట. ఆంబర్రాజు మాధవ్ సింగ్ దూరదృష్టి కలవాడు, ఆజ్ఞ ఇచ్చాడు. ఎర్రభూమి నుంచి ఉద్భవించింది భాంగఢ్. కేవలం కోట కాదు, స్వయం సముద్ర స్వర్గం. ఊహించండి, పద్దెనిమిది ఆలయాలు, గోపీనాథ్, సోమేశ్వర్, కేశవరాయి తాండవం వేసే దేవతలతో చెక్కబడినవి. గొప్ప బజార్లు, దూరాల నుంచి మసాలాలు, బంగారు నదుల్లా మెరిసే రేఖలు. నాట్యశాలల్లో వీణలు, వేణువులు మధ్యరాత్రి వరకు మాయం మోగేవి. ఉదయం గంటలు యుద్ధ ఘంకారాల్లా మోగేవి. సాయంత్రాలు సంగీతం గాలిపై తేలేది. రాజసభల్లో కళాకారులు ఆకట్టుకునేవారు. ఇది సముద్ధిమూర్తి, బిత్తలు నిండా, కాలువలు మోసం నీటితో దాచి. బ్రిటిష్ కాళ్లు భారత భూమిని తాకకముందు రెండు వందలు సంవత్సరాల క్రితం. కాని కథలు చెబుతాయి, ఈ గోడలు భూమి నుంచి లేచిన రోజే ఒక శాపం మొలకెత్తింది. నీడలో నాటిన గింజలా కాంతాన్ని మింగేటట్టు ఎదుగుతూ. కోట నిర్మాణానికి ముందు ఆ కొండపై ఒక సన్యాసి నివసించేవాడు. కళ్ళు పురాతన కివుల్లా, సంవత్సరాలు ధ్యానం, గాలి వర్కులతో ఏకం. అతని ఏకైక మహాప్రవచనం, మనుష్య నిర్మిత నీడ ఈ పవిత్ర భూమిపై పడితే ఈ నగరం పూర్తి నాశనం అవుతుంది. డెకేడ్లు ఎడారి ఇసుకల్లా గడిచాయి. కోట పెరిగింది, గోపురాలు ఆకాశాన్ని చీల్చాయి, అరమనలు సూర్యుడిని మించాయి. కారిగరులు పాత కథపై నవ్వారు. ఒక భాగ్యకర ఉదయం నీడ విస్తరించింది. పొడవు, చీకటి, అనివార్యం. అది పాములా కొండపై జారిపడింది. ఆ రోజు నుంచి దగ్గరలోని గోలా కా బాస్ గ్రామస్తులు చెబుతారు, భాంగఢ్ భాగ్యం మలుపు తిరిగింది. పంటలు ఆకస్మికంగా చెడిపోయాయి, కాలువలు ఎండిపోయాయి, దుర్భాగ్య గుసగుసలు అగ్నిగుండాల్లా వ్యాపించాయి. భాగ్యమా లేక తొలిదారి విరిగిన పట్టిక? ఈ మహిమలో భాంగఢ్ రత్నం నిలబడింది. రాణి రత్నావతి, పొరుగురాజు కూతురు, మాధవ్ సింగ్ వంశంలో వివాహం. ఆమె అందం పురాణం. రాజస్థాన్ అంతా కవులు పాడారు. చీకటి తామరల్లా కళ్ళు, పాలిష్ చేసిన మార్బుల్లా చర్మం, చంద్రుని మించే సౌందర్యం. రాజ్యాలు ఈర్ష్య, కోరికలతో మాట్లాడుకున్నాయి. కాని ఆమె బలహీన పుష్పం కాదు, స్వతంత్రురాలు. ప్రేమికులను తిప్పికొట్టింది. రాజకీయ వివాహాలను యుద్ధ బాణాల్లా తప్పించుకుంది. ఎడారి గాలిలా స్వతంత్రం, వేటాడటం, నటించటం, తన ప్రపంచాన్ని పాలించటం. కాని ఇట్టి అందం పొడవు నీడలు విసురుతుంది. అది అంచుల్లో మొలకెత్తిన వక్ర మనసును పట్టుకుంది. singhia కాలా జాదూ గురువు. అతడు శరీరం కాదు, అమరత్వం కోరాడు.
singhia ప్రేమ కోరలేదు, ఆమె హృదయం కాదు, ఆమె జీవశక్తి కోరాడు. తన గుహల్లో జాస్మిన్, మస్క్లో మంత్రాలు కలిపిన మారక సువాసన తయారు చేశాడు. సేవకుడి ద్వారా అరమనకు పంపాడు బహుకర్తగా. రాణి బుద్ధిమంతురాలు, మట్టిని గుర్తించింది. చేతి కదలికతో బాటిల్ను దగ్గరలోని పెద్ద రాయిపై పడేసింది. మంత్రోద్రిక్త ద్రవం సోసుకుంది మరియు రాయి జీవం పొందింది. అది వణుకుని తిరిగింది, పారిపోతున్న తాంత్రికుడిని వెంబడింది. అది కిందపడి మెదపడిన singhia చివరి శ్వాసలో అరిచాడు, ఈ నగరం పాడైపోతుంది. ఐదు వందలు సంవత్సరాలు ఎవరూ నివసించరు. మరణ మాటలు. శాపమా, ప్రవచనమా, లేక కోప ఉద్గారమా? కొన్ని వారాల తర్వాత గర్జనలు ఆకాశాన్ని మింగాయి. ఒక్క క్రూర రాత్రిలో శత్రువులు దాడి చేశారు. మొఘల్లా లేక పోటీదారులా? అరుపులు మెరుపుల్ని చీల్చాయి. రక్తం ఇసుకల్లో కలిసింది. అగ్నిమెట్టలు చెక్కలను మింగాయి. సూర్యోదయానికి నిశ్శబ్దం. ఇళ్లు ఉన్నాయి, ఆలయాలు తటస్థం. కాని ప్రతిజీవి అదృశ్యం. శవాలు లేవు, ఆధారాలు లేవు, కేవలం ప్రతిధ్వనులు. ఈరోజు థ్రిల్సీకర్లు పోశాయి. వారు తిరిగి విస్తరించి చెబుతారు, మధ్యరాత్రి అదృశ్య స్త్రీల నవ్వులు, బొమ్మల మోగుడు, చెప్పులు లేని అడుగులు టెంట్ల చుట్టూ. కొందరు ధైర్యం కోసం చెప్పులు వదిలి లోపలికి మరి దారి కోల్పోయారు ఉదయం వరకు. భారత పురావస్తు శాఖ మసకబారడు. వారి బోర్డు అరుస్తుంది, సూర్యాస్తమయం తర్వాత ప్రవేశం నిషేధం, ఉల్లంఘించితే ప్రాణాలు పాతుకోండి, జరిమానాలు, అరెస్టులు, ఆగమనాలు. ఎందుకు? శాపం మిగిలి ఉందని. భూతాల కోట లేక మోసమా? విమర్శకులు భూకంపాలు చెబుతారు, ఫాల్ట్ లైన్ మీద ఉంది, ధ్వనులు సహజం, సామూహిక కబరాలు లేవు, వగిరాలు లేవు. తర్కమేనా? కాన్ని ఒక్క రాత్రిలో ఎందుకు పోక్షామా? సారవంతమైన భూమిపై ఎందుకు పునర్నిర్మాణం లేదు? గార్డులు చెప్పులు, నీడలు నటిస్తున్నాయని శాస్త్రం శబ్దాలు వివరిస్తుంది. కాని ఖాళీతనం అది మానవ భయం రచన. భాంగఢ్ కోట భూత కథలేక శాపగ్రస్త చరిత్ర. ఒక నిజం మిగిలి ఉంది. కొన్ని ప్రదేశాలు మరణం తర్వాత కూడా మమ్మల్ని చూస్తూనే ఉంటాయి. భయం రాళ్లలో లేదు, మన మనస్సులో పుడుతుంది. సూర్యుడు పూర్తిగా మునిగాడు. భాంగఢ్ నిశ్శబ్దం. కాని మీరు అడగండి, నిజంగా ఖాళీగానే ఉందా?